Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. జగన్మోహన్ రెడ్డి ఋషికొండలో ప్యాలెస్లు కట్టుకున్నాడు కదా, అదేంటి ప్రభుత్వ గెస్ట్ హౌస్లని వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. కాదు, అది ఆయన సొంతంగా కట్టుకున్నాడు. ఇంకా ముప్పై ఏళ్ళు నేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండిపోతానని ఫిక్స్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే అన్నీ ఒక హంగు ఆర్భాటు. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ ఎలా ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అక్కడ ఎర్రవల్లి కాడ సేమ్ యాస్టీస్ దింపేశాడు. ఆయన కాలం అనుకూలించి ఆయనకి ఫామ్ హౌస్ అయినా మిగిలింది. ఈయనకి కాలం అలాగే ప్రకృతి కూడా సహకరించకపోవడంతో దొరికిపోయాడు. అసలు ఏంటి ఏమేంది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం క్లియర్ గా. జగన్ జల్సా ప్యాలెస్ లో ఏమున్నాయి, వాటి ఖర్చు చేసిన ధరలు ఎంతో తెలుసా? అసలు ఇప్పుడు ఈ ఋషికొండ ప్యాలెస్, ఈ ఋషికొండ అనేది విశాఖపట్నంలో ఒక ప్రకృతి సహజంగా ఏర్పడిన ఒక కొండ. ఆల్రెడీ అది అక్కడ ఉంది. దాన్ని వీళ్ళు బోడిగుండు కొట్టేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేద్దామని అప్పుడు ఒక పుకారు లేపాడు ఆ ముసలోడు. ఆడి పేరేంటి, వైవి సుబ్బారెడ్డి, సారీ విజయసాయి రెడ్డి. ఇదంతా కొండలు లేపేసి అదంతా రియల్ ఎస్టేట్ వెంచర్ చేసి అమ్మద్దాం అనుకున్నాడు. కానీ వాళ్ళ పప్పులు ఏం ఉడకలేదు. కానీ మనకి ఆ విధంగా ఒక ప్రలోభాలు పెట్టి ఏం చేశారు వీళ్ళు, అక్కడ ప్యాలెస్ కట్టుకున్నారు. కనీసం అటు సామాన్యునికి కామన్ మ్యాన్ వెళ్ళనివ్వకుండా కొన్ని కఠినమైన ఆంక్షలు పెట్టారు ఆ వైసీపీ వాళ్ళు. అసలు ఏంటి ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. ఋషికొండపై బ్లాకులతో అట్టహాసంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లకు పైగా ప్రజాధనాన్ని వెచ్చించి జగన్ జల్సా ప్యాలెస్ నిర్మించారు. చూడండి క్లియర్ గా చూడండి, ఐదు వందల కోట్లు ఇటుకు కట్టుకున్నాడంట. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నాను, ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను, నువ్వు ఏపీకి మాజీ సీఎంగా చేసావు ఎక్స్, ఓకే, టూ థౌజండ్ నైన్టీన్లో నువ్వేం చెప్పావు? వన్ రూపీ రెండు వేల పంతొమ్మిదిలో నువ్వేం చెప్పావు? నేను ఒక్క రూపాయి తీసుకుంటాను సీఎం కానీ, సరే రూపాయి తీసుకుంటా అని చెప్పావు. ఈ ఐదు వందలు ఎక్కడి నుంచి వచ్చాయినా నీకు? ఐదు వందల కోట్లు ఎట్టు కట్టుకున్నావు కదా, ఈ ఐదు వందల కోట్లు నీకు ఎలా వచ్చాయి? రూపాయి జీతం తీసుకుంటున్నావు నువ్వు, ఐదు వందల కోట్లు ఎలా సంపాదించావు? ఆ సీక్రెట్ ఏదో కొంచెం మాకు చెప్తే మేము ఇంత కష్టపడి డబ్బులు సంపాదించుకుంటున్నాం కదా, మేము కూడా అలా ఉపయోగించుకుంటాం కదా, మేము కూడా సంపాదించుకుని అలా నీలా కట్టుకుంటాం కదా, ఆ సీక్రెట్ ఏదో కొంచెం మాకు చెప్ప చెప్పచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు నువ్వు రూపాయి తీసుకుని, ఇప్పుడు రూపాయి ఎక్కడా, ఐదు వందల కోట్లు ఎక్కడా? అంటే దగ్గర దగ్గరగా నాలుగు వందల తొంభై తొమ్మిది క్రోర్స్. ఓకే, అంత వ్యత్యాసం ఉంది. ఎంత కష్టపడినా ఎంత చేసినా ఒక మనిషి నాకు తెలిసి నెలకి తక్కువలో తక్కువ ఒక బాగా హార్డ్ వర్క్ అయితే ఐదు లక్షలు కానీ ఎక్కువ సంపాదించలేడు. ఎంత హార్డ్ వర్క్ చేసి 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 చేసినా ఒక ఐదు లక్షలు మహా అయితే, ఓకే, ఒక ఐదు లక్షలు కానీ ఎక్కువ సంపాదించలేడు. ఈ పరంగా నువ్వు చెప్పిన విధంగా అయినా చూసుకుంటే నీ పరంగానే వద్దాం. ఫైవ్ ఇంటూ ఇప్పుడు ఐదు లక్షలు ఇంటూ పన్నెండు అంటే సంవత్సరం కదా, అరవై. ఓకే, అంటే సంవత్సరానికి అరవై లక్షలు సంపాదిస్తారు. ఇంటూ ఎంత వచ్చింది మనకి? సుమారు మూడు కోట్ల యాభై లక్షలు. ఓకే, మూడు కోట్ల యాభై లక్షలు. నీకు ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయన్నా నాకు అర్థం కాదు. దీనికి ఆన్సర్ చెప్పు నాకు. ఐదు వందల కోట్లు పెట్టి వెచ్చించి చేసావు కదా, నీకు ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరి డబ్బు? ఇప్పుడు నీ సొమ్ము, నీ అయ్య సొమ్ము, లేకపోతే మీ వాళ్ళ సొమ్ము తీసుకుంటా మాకు అనవసరం. బట్ నువ్వు ప్రజాధనాన్ని ముట్టుకున్నావు. ఎందుకు ముట్టుకున్నావు? నీ పరంగా చూసుకున్నా మూడు కోట్ల యాభై లక్షలు కానీ ఎక్కువ సంపాదించలేరు. అందులో ఖర్చులు అన్నీ పోగా కోటి మిగులుతో గొప్ప అనుకోవచ్చు. అంటే ఒక కామన్ మ్యాన్ నీలాగా సంపాదిస్తే, మా అంటే ఇప్పుడు మా లాంటి వాళ్ళందరూ సంపాదిస్తే ఈ విధంగా మాకు ట్రాన్సాక్షన్ జరుగుతుంది. కానీ నువ్వు రూపాయి జీతం తీసుకుంటే ఐదు కోట్లు ఐదు వందల కోట్లు పెట్టుకుని ఎలా కట్టుకున్నావు? దీనికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. దీని గురించి అడుగుతా, ఒక్క వైసీపీ వాడు చెప్పడు. సరే, మొత్తం బహుశా ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు అర్థమైంది నేను అనుకుంటున్నా. మొత్తం ఏడు బ్లాకులతో రాజప్రసాదాన్ని నిర్మించారు. సెవెన్ బ్లాక్స్ తో కట్టారండి ఈయన. ఇప్పుడు కొంచెం ఇది క్లియర్ గా చెప్పాలండి మీకు, ఇది చెప్దామని నేను రాసుకుని వచ్చా. ఇప్పుడు ఇది హిల్ ఏరియా అండి. ఓకే, ఇది ఋషికొండ. మన వాళ్ళు ఇక్కడ వరకు ఇదంతా బోడుగుని కొట్టేశారు దీనికి. సో ఇక్కడ ఈ మిగిలిన ఈ ఏరియా అంతా ఈయన ఇప్పుడు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఓకే, దీన్ని సెవెన్ బ్లాక్స్ చేసుకున్నాడంట. Block one, block two, block three, block four, block five, block six, ఇలా one two three four five six seven, మొత్తం సెవెన్ బ్లాక్స్ కింద కట్టుకున్నాడంట ఐదు వందల కోట్లు వెచ్చించి. ఓకే, అందులో మూడు జగన్ ఫ్యామిలీ కోసమే నిర్మించుకున్నారు. ఇప్పుడు ఈ సెవెన్ బ్లాక్స్ కట్టుకున్నారు కదా వీళ్ళు, ఏదైతే ఋషికొండలో ఏదైతే స్కిప్ చేయకుండా క్లియర్ గా చెప్తానో చూడండి. ఆ సెవెన్ బ్లాక్స్ లో ఒక three blocks Jaganmohan Reddy family కోసం నిర్మించుకున్నాడంట. ఎందుకు నిర్మించుకున్నాడు? ఆల్రెడీ నీకు యలహంక ప్యాలెస్ బెంగళూరులో ఉంది, లోటస్ పాండ్ ఇల్లు హైదరాబాద్ లో ఉంది, ఇడుపులపాయలో నీ హౌసులు ఉన్నాయి, ఆ తాడేపల్లి ప్యాలెస్ ఉంది. ఇన్ని సరిపోవనా నాకు? మీ ఉండవి ఇద్దరు బోడి, ఇద్దరికి ఇన్ని కొంపలా? ఆ సామాన్యుడు ప్రజలకేమో ఒక ఒకటిన్నర సెంటు భూమి ఇచ్చి అందులో ఉండమంటారా? ఎంతవరకు సాధ్యమవుతుంది ఇది? ఇక్కడ ఇంకోటి కదా, వీటిలో ఒకటి జగన్ భారతీ దంపతుల కోసం కాగా మిగిలిన రెండు తన ఇద్దరు కుమార్తెల కోసం నిర్మించుకున్నారు. సరే, ఒకటి భారతి జగన్ ఉండడానికి నిర్మించుకున్నారు కదా, ఇవి కాకుండా వాళ్ళిద్దరు కుమార్తెలు, వీళ్ళు యాక్చువల్గా వీళ్ళ కూతుళ్ళు అమెరికాలోనూ లండన్లోనూ ఉంటారు. బట్ వీళ్ళకి ఎందుకు అంటే ఎప్పుడో తుఫాన్ వస్తుందని ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోయిందంట. అలా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో వీళ్ళిద్దరు కూతురు వస్తారని అనుకుని, అలా అనుకున్నా కూడా ఆల్రెడీ వీళ్ళకి యలహంక ప్యాలెస్ ఉంది, లోటస్ పాండ్ ప్యాలెస్ ఉంది కదా. ఓకేనా, ఇది ఒకటి. ఇక పర్యాటక రిసార్ట్స్ పేరిట నాలుగు ఎకరాలకు అనుమతి తీసుకుని ఈ ప్యాలెస్ కు మాత్రం మొత్తం పది ఎకరాల్లో నిర్మించారు. యాక్చువల్గా ఇది ఒక పర్యాటక కేంద్రంగా పర్మిషన్ తీసుకున్నారంట నాలుగు ఎకరాలు, బట్ టెన్ ఎకర్స్ లో కట్టారంట. ఒక ఎకరం ఎంత కాదనుకున్నా చూడండి, ఒక ఎకరం ఎంత కాదనుకున్నా ఒక ఐదు ఐదు నుంచి ఒక ఎనిమిది కోట్లు వేసుకుందాం మనం. ఎనిమిది ఇంటూ పది, ఒక స్థలం వాల్యూనే వీళ్ళకి ఎనభై కోట్లు ఉంది. ఓకే, స్థలం విలువనే ఎనభై కోట్లు ఓన్లీ ల్యాండ్. ఇంకా హౌస్ నిర్మించాలా లేదో ఏం లేదు, ఓన్లీ ల్యాండ్కి ఎనభై కోట్లు పెట్టుకున్నారు వీళ్ళు. అంటే దోచేశారు అలా విధంగా. నాలుగు ఎకరాలు ఇస్తే పది ఎకరాల్లో కట్టారంట. ఈ ఏడు బ్లాకుల్లో ఏమున్నాయంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఏడు బ్లాకులు ఉన్నాయి కదా, అసలు ఈ ఏడు బ్లాకుల్లో ఏమున్నాయో చెప్తున్నారు చూడండి. వెంగి ఏ వన్ ఏంటి, వెంగి వన్ ఏ టూ బి, ఇవి రెండు బ్లాకులు. ఒకటి వన్ ఏ టూ బి అంటే ఒక బ్లాక్స్, దాని పేరు వెంగి. ఇవి రెండు బ్లాకులు. ఒక దానిలో సెక్యూరిటీ బ్యాక్ ఆఫీస్, రెండో దానిలో అతిథి గదులు ఉంటాయి. అంటే ఒకటి సెక్యూరిటీ వాళ్ళు ఉండడానికి, నెక్స్ట్ బ్యాక్ ఆఫీస్కి, నెక్స్ట్ గెస్ట్లకు రావడానికి ఉండడానికి ఒక హౌసెస్ అంట. నెక్స్ట్ సమావేశం అంటే conference hall. Kalinga reception, waiting area, సమావేశాలు, మందిరాలు అంట. ఈ కళింగ హాల్లో రిసెప్షన్ అంటే ఎవరైనా వచ్చినా రిసీవింగ్ చేసుకోవడానికి, వెయిటింగ్ హాల్, వెయిటింగ్ ఏరియా ఎవరైనా వచ్చినా వెయిటింగ్ చేయడానికి, I mean time కొంచెం గెస్ట్లు వచ్చి కలుస్తారు కదా, వాళ్ళకి వెయిటింగ్ హాల్ లాగా. ఇక సమావేశ మందిరం లాస్ట్ ఈజీ. ఇక Gajapati house keeping, cafeteria, business centre. ఇక ఈ గజపతి హౌస్ లో house keeping, cafeteria, business centres ఉన్నాయంట. ఇంకా చూడండి, విజయనగర వన్ టూ త్రీ, ఇవి మూడు బ్లాక్లు. ఒకటి జగన్ భారతీయ దంపతుల కోసం నిర్మించగా, మిగిలిన రెండు కుమార్తెల కోసం ఒక్కొక్కటి నిర్మించారంట. వన్ టూ త్రీ ఉంది కదా, ఒకటి జగన్ భారతీయ ఉండడానికంట, తర్వాత ఇంకా తతిమ రెండు వాళ్ళిద్దరు కూతురు కంట. అంటే ఐదు ఆ రెండు ఏడు, ఏడు బ్లాకులు మొత్తం నిర్మించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గొప్పగా. ఇదిగోండి, those who visited Vizag in recent past may be notice this property atop Rushikonda that was reportedly to become camp office of former C M Y S Jagan when Visakhapatnam become capital, original mean to have been developed for tourism for the first time seen by outside. ఇదిగోండి, ఇదే క్లియర్ గా ఇక్కడ ఇందులో చూద్దాం మనం వీడియోస్. వీళ్ళ కొంపలో ఎలా కట్టుకున్నారో చూడండి. ఇదిగో ఇవే, ఇదిగోండి ఇవే క్లియర్ గా చూడండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళడానికి హౌస్, వాళ్ళ హౌస్ బ్లాక్స్ అని చెప్పాను కదా, అదొకటి. అంటే అవుట్ సైడ్ వ్యూ. ఇంకోటి చూడండి, ఇది ఇప్పుడు గతంలో వీళ్ళు ఇక్కడ గ్రీన్ మ్యాట్స్ వేసారు. ఇదిగోండి, గతంలో వీళ్ళు గ్రీన్ మ్యాట్స్ వేసారు అక్కడ. సో ఇప్పుడు ఇది కనబడకుండా కింద ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాలో హౌస్లు కట్టేశారంట మొత్తం. ఇదిగోండి ఇవే. ఓకే, ఇది అవుటర్ వ్యూ, ఇది మనం చూసిందే. ఇది వెయిటింగ్ హాల్, కాన్ఫరెన్స్ చెప్పాను కదా. ఇందులో మళ్ళీ ఏసీలు, లైటింగ్స్, ఫర్నిచర్ అవన్నీ ఎక్స్పోర్టెడ్ అంట, ప్లస్ ఇంపోర్టెడ్ రెండు చేశారంట. ఇంపోర్టెడ్ ఫర్నిచర్ తీసుకొచ్చి పెట్టారంట. రూపాయి జీత రూపాయి జీతం తీసుకుంటున్న సీఎం కట్టుకున్న కొంప ఇది చూడండి, సరేనా? ఇది ఇంకోటి చూడండి, ఇది ఇంకోటి చూడండి, వాళ్ళ హౌస్ ఒక రాజభవనాన్ని తలపించే విధంగా వాళ్ళ వ్యూస్ లేవా చెప్పండి. ఇక్కడ ఇవి హౌస్ చూడండి ఎలా కట్టాడు. ఇవన్నీ వీళ్ళు బయటికి తీసుకొచ్చి చూపిస్తే వీళ్ళు ఏమంటారు, ఇది ఒక గెస్ట్ హౌస్, రేపొద్దున నరేంద్ర మోడీ గారు వస్తారు, నరేంద్ర మోడీ గారు ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు ఉండడానికి. నరేంద్ర మోడీ గారు ఎన్నిసార్లు వచ్చారు అబ్బా ఆంధ్ర రాష్ట్రానికి? మీరు సీఎంగా ఉన్నప్పుడు తిప్పి కొడితే మూడు సార్లు వచ్చారు. మన ఎలక్షన్ క్యాంపులో బాగానే ఆయన చాలాసార్లు రాష్ట్రంలో పర్యటించడం జరిగింది, కానీ చాలా అంటే చాలా తక్కువ ఆంధ్ర రాష్ట్రం వైపు రావడం. చూడండి అసలైనా ఇంకా వార్త చూడండి, కుర్చీలు టేబుల్ కోసం పద్నాలుగు కోట్లు, కేవలం కుర్చీలు టేబుల్ కోసం పద్నాలుగు కోట్లు వెచ్చించారంట. జగన్ ప్రజల సొమ్ముతో నిర్మించుకున్న జల్సా ప్యాలెస్ లో సోఫాలు, బల్లలు, కుర్చీలు, టేబుల్ అంటే ఫర్నిచర్ కోసం ఏర్పాటు చేసిన అక్షరాల పద్నాలుగు కోట్లు అంట. చూడండి, ఓన్లీ ఫర్నిచర్కే జగన్ పద్నాలుగు కోట్లు వెచ్చించుకున్నాడంట. పద్నాలుగు కోట్లు జస్ట్ ఫర్నిచర్. ఇక ఎన్నికల్లో ఓడిపోయాక అక్కా చెల్లెమ్మలకు అవ్వాతాతలకు డబ్బులు మంచిన పంచిన వారంతా ఓట్లేదంటూ వాపోయిన జగన్. జగన్మోహన్ రెడ్డి ప్రజా సొమ్ములు తీసుకుని జనానికి ఇచ్చావు, నీ జేబులో సొమ్ము తీసి నువ్వేం ఇవ్వలేదు, గుర్తుపెట్టుకో. ఏదో జనాల సొమ్ము నువ్వు తీసి ఇచ్చినట్టు ఫీల్ బిల్డప్ అదేంటి, నీ సొమ్ము తీసుకొచ్చి ఇచ్చి జనాలకి ఇచ్చినట్టు బిల్డప్లు ఎందుకు కొడతావు జగన్? ఈ అహంకారం ఉందా నేను బండకేసి కొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు మిమ్మల్ని అందరినీ. జనాల జేబుల్లోంచి లాక్కొని చేసిన జల్సా ఖర్చుల కోసం గురించి జనాలకు తెలియదేమో. మన సొమ్ము తీసుకుని కట్టుకుని మన దగ్గర వంద రూపాయలు తీసుకుని మనకు రూపాయి ఇచ్చి తొంభై తొమ్మిది రూపాయలు జేబులో వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం ఫర్నిచర్కి పద్నాలుగు కోట్లు పెట్టుకున్నాడంట. ఓకేనా? ఇంకోటి చూడండి, ఒక్కో ఫ్యాన్ ధర పదమూడు లక్షలు. ఫ్యాన్ ఒక్కొక్క ఫ్యాన్ ధర పదమూడు లక్షలు అంట. మన ఇంట్లో బిగించుకున్న ఫ్యాన్ ధరలు ఎంత ఉంటాయండి కింద కామెంట్స్ లో తెలపండి. నాకు తెలిసి ఒక టూ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్, మహా మంచిదైతే ఫైవ్ థౌసండ్. పదమూడు లక్షలు అంటే ఒక్కొక్క ఫ్యాన్ ధర. భవనం అంతా సెంట్రలైజ్ ఏసీ, కానీ సీలింగ్ మొత్తం ఎక్కడ చూసినా ఫ్యాన్లే. ఏసీల పక్కన కూడా అద్భుతమైన ఫ్యాన్లు దర్శనమి దర్శనమిస్తున్నాయి. ఒక్కో ఫ్యాన్ ధర తెలిస్తే కళ్ళు బయలు కమ్ముతాయి. ఒక్కో ఫ్యాన్ ధర పేద కుటుంబం ఏదో సంవత్సరం అంతా జీవించం జీవనం సాగించవచ్చు. తన జల్సాల ప్యాలెస్ల కోసం జగన్ మూడు లక్షలు పెట్టి ఒక్కో ఫ్యాన్ కొనుగోలు చేశారు. ఇలాంటి ఫ్యాన్లు మొత్తం ఈ ప్యాలెస్ లో పదుల సంఖ్యలో ఉన్నాయంట. మూడు లక్షలు పెట్టి ఒక్కొక్క ఫ్యాన్ కొన్నాడంట, అది పదుల సంఖ్యలో ఈ ప్యాలెస్ లో భయంకరంగా ఉన్నాయంట. కేవలం ఫ్యాన్స్ ఒక నలభై నలభై లక్షలు పెట్టుకున్నాడంట. ఇక ఇంటీరియర్స్ కోసం పంతొమ్మిది పాయింట్ యాభై అంటే పంతొమ్మిది కోట్ల యాభై లక్షలు వెచ్చించాడంట ఓన్లీ ఇంటీరియర్ డిజైన్స్ కి. రాష్ట్రంలో ఎక్కడ ఏ పరిశ్రమ పెట్టాలని ఐదేళ్ళు ఒక్కసారి కూడా ఆలోచన ఆలోచన చేయని జగన్ తన రాజధానికి మాత్రం నిరంతర ఆలోచన చేస్తూ ఏ హంగు తగ్గకుండా చూసుకోవడం గమనార్హం. రాష్ట్రాన్ని పరిపాలించలేదు, రాష్ట్రాన్ని పక్కన పడేశారు, రాజధాని నిర్మించలేదు, కానీ తన సొంత ఖర్చు కోసం పద్నాలుగు కోట్లు అంటే పంతొమ్మిది కోట్ల యాభై లక్షలు వెచ్చించాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఒక్క ఫ్లాండియర్ కు పదిహేను లక్షలు అంటే ఎటు చూసినా దగదగలే. వీటిని అన్నింటిని తనదనేలా సీలింగ్ మిలమిల అంటే సీలింగ్ వీటికి పదిహేను లక్షలు వెచ్చించుకున్నాడు. నిలువున I mean అక్షరాల పదిహేను లక్షలు. ఇక కరెంటు, నీరు, డ్రైనేజీ కోసం ఇరవై ఎనిమిది కోట్లు. చూడండి, కరెంటు, నీరు, డ్రైనేజ్ కోసం ఇరవై ఎనిమిది కోట్లు వెచ్చించాడంట.
ప్రభుత్వ ఖాతా నుంచి పనిచేసింది కూడా ప్రభుత్వ ఉద్యోగులే. ఈ ఇరవై ఎనిమిది కోట్లు కూడా ఇప్పుడు ఈ ప్యాలెస్ కట్టింది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే అంట. నాకు అర్థం కాదన్న, ఇప్పుడు అంతా కట్టుకున్నావు ఏం చేస్తావు? రేపు పొద్దున్న జైలుకి వెళ్ళిపోతావు, మీ భార్య సిటీకి వెళ్ళిపోతుంది, ఆ ప్యాలెస్ ఎవరికి ఇస్తావు? జనం సొమ్ముని డబ్బు ఒక ఒక చోట పెట్టిన తర్వాత, మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత మనం ప్రాఫిట్స్ ఆశిస్తాం. ఓకే, అలానే ఒక హౌస్ కడితే ఒక బెనిఫిట్ ఉండాలి. దేనికోసం కట్టేది నాకు అర్థం కాదు. గార్డెన్ కోసం ఇరవై రెండు కోట్లు అంట. గార్డెన్ బయట గార్డెన్ ఏదైతే ఉంటుందో దానికి ఇరవై రెండు కోట్లు అంట. ఇంటికి ఏ వైపు ఏ చెట్టు ఉండాలి, ఎక్కడెక్కడ ఎంత ఖర్చు అవుతుంది, లైట్లు పెట్టాలి, ఖరీదైన మొక్కలు వాటిని గార్డెన్లు ఎలా విలాసవంతంగా తీర్చిదిద్దాలని ఆలోచన చేసిన ఖర్చు ఏకంగా ఇరవై రెండు కోట్లు అంట. ఓన్లీ గార్డెనింగ్కి ఇరవై రెండు కోట్లు పెట్టుకున్నారంట. ఓకే, ఇవన్నీ చూసిన తర్వాత ఫైనలైజ్ గా ఎంత అయింది? జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఐదు వందల కోట్లు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నాడు. చూసారు కదా, అదే విలాసవంతమైన భవనాలు, ప్రకృతి వ్యూ అంట, బాత్రూమ్కి ఏమో ఇరవై కోట్లు అంట, లోపల ఉన్న దానికి కమోడ్లకి వీటికి ఏదంటే ఏంటన్నా నాకు అర్థం కాని జనం సొమ్ములు ఎందుకు ఇలా వేస్ట్ చేసావు? ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం పాపం చేసింది, ఎందుకు ఇంత పట్టి పీడించి ఏడిపించి నానా హింస గోస హరిఘోష ఎందుకు పెట్టా జగన్మోహన్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పు. ఐదు వందల కోట్ల ఎవడే జాగిరి ఎవడబ్బా సొమ్ము నాకు అర్థం కాదు. ఒకసారి ఆలోచించి ఆ సొమ్ము అంతా ఏం చేస్తా? పోనీ ఏమన్నా అక్కడ ఉండి చేస్తావంటే నువ్వు ఉండవు. మళ్ళీ ఫెన్సింగ్లు, మళ్ళీ ఇవి కాకుండా తాడేపల్లిలో ఉంది, మళ్ళీ ఇతనికి కొంప ఇంకో కొంప ఉంది, దాని చుట్టూ బారికోళ్ళే పెట్టుకున్నాడు ఒక జైల్లో ఉన్నట్టు. జనం సొమ్ముని ఎలా వేస్ట్ చేయాలో జగన్మోహన్ రెడ్డి దగ్గర చూసి నేర్చుకోవచ్చు. రూపాయి జీతం తీసుకుంటే ఐదు వందల కోట్లు ఎట్టి కట్టుకున్నాడా? ఎవడయ్యా జాగీర్ సొమ్ము నీ సొమ్ము ఏదో పెట్టుకోవచ్చు కదా. ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి కట్టుకుని నువ్వు తినక ఎవరికి ఇవ్వక రాష్ట్రాన్ని, రాజధాని అలానే రాష్ట్ర పరువును సంకనాకించావు కదా జగన్మోహన్ రెడ్డి. ఇదేదో గవర్నమెంట్ మారింది కాబట్టి విషయాలు తెలిసా, లేకపోతే ఇంకెన్ని జరిగేవో. చాలా మంది ఏమనుకున్నారు, ఋషికొండని బోడిగుండు కొట్టేసిన తర్వాత రియల్ ఎస్టేట్ వెంచర్ చేసి అమ్ముకున్నారేమో అనుకున్నారు. కానీ అక్కడ ప్యాలెస్ కడుతున్నారని ఎవరు తెలియలేదు ఈ ప్రభుత్వం వచ్చే వరకు. అంత సీక్రెట్ గా దాచాడు జగన్మోహన్ రెడ్డి. చూశారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఈ అవినీతి. ఈ వీడియోపై మీరేమంటారు? ఇది జగన్మోహన్ రెడ్డి చేసింది మంచా చెడా? కామెంట్స్ రూపంలో మీరు తెలపండి, నాకు అర్థం కాదు. కానీ ఒకటి చెప్తున్నాను, ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్యమైన దేశంలో ఒక్క రూపాయి ఖర్చు పెడుతున్నా అంటే ప్రతిదానికి ప్రూఫ్ ఉండాలి, లేదా వాడు జైలుకి ఎలిజిబుల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత కట్టుకున్నాడు, ఏమైనా పోనీ ఇందులో ఉండి పీకి పొడుస్తాడంట, ఇందులో ఉండడు, జైలుకి వెళ్ళిపోతాడు. ఆలోచించండి, ఎటుపోతున్నాం, ఏం చేస్తున్నాం? గొర్రెల్లాగా మన కుల మత వర్గ కులాన్ని మతాన్ని వర్గాన్ని ప్రాంతాన్ని భేదాలను చూపించి రాజకీయం చేసుకుని మనం గొర్రెలు చేసి వీళ్ళు తెలుగుగా మేధావులుగా పారిపోయారు. ఇప్పుడు దీనికి ఎవరు ఆన్సర్ చెప్తారు? దీనికి సమాధానం చెప్పండి. ఇదా ఐదు వందల కోట్లు పెట్టుకుని నువ్వు ఈ ప్యాలెస్ కట్టినందుకు మళ్ళీ నీకు ఇంకోసారి ఓట్లు వేసి గెలిపించాలని జనాన్ని అడుగుతున్నావా? సిగ్గు అనిపించట్లేదు మీకు మీ వైసీపీ? ఆ ప్రెస్ మీట్లు అడుగుతున్నారు అంబటి రాంబాబు, పేర్ని నాని, ఆ రోజా, కొడాలి నాని, ఇంకోళ్ళు ఎవరబ్బా, గుడివాడ అమర్నాథ్, ప్రభుత్వ గెస్ట్ హౌస్లు అంట, అందుకోసం కట్టి ఎంతమంది వస్తారా నాకు అర్థం కాదు. ప్రధానమంత్రులు రాష్ట్రపతులు వచ్చినా వాళ్ళకి సెపరేట్ గా వాళ్ళకి వాళ్ళ విడుదల ఉంటే వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు ఉంటారు.
మీకోసం చెప్పలేక ఈ ఇది ఎవరి హాయంలో జరిగింది? పర్యాటక శాఖ మంత్రి రోజా ఉంది. రోజా సంతకం లేనిదే ఇలాంటి పనులు చేస్తారా? పరమ పనికి మాలందరినీ మంత్రులుగా పెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళు పనులు సాగించాలని. వీళ్ళందరూ ఇప్పుడు ఇరుక్కుంటారు చూడండి. రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, కొడాలి నాని కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మీ అందరికి ఉచ్చు బిగుస్తున్న చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ప్రకృతి జోలికి వెళ్ళారు. దేవుడు క్షమించినా ప్రకృతి క్షమించదు. ఒకవేళ వీళ్ళిద్దరు క్షమించిన కాలం మిమ్మల్ని క్షమించదు. ఎగ్జాంపుల్ ఏమొద్దు, మిమ్మల్ని ఎలా ఇప్పుడు one plus three plus nine నిన్న చెప్పారు చంద్రబాబు నాయుడు గారు పదకొండు అని. కరెక్ట్గా నీకు పదకొండు సీట్లు వచ్చాయి నీకు. చూసావా కాలం నీకు ఎలా సమాధానం చెప్పిందో? దీని మీద పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ మొత్తం అన్ని జరిపించి ఈ లావాదేవీలు ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరి ద్వారా చేశారు, మొత్తం దర్యాప్తు చేస్తే కానీ విషయాలు వాస్తవాలు బయటకైతే రావు. వీటి మీద ఫోకస్ చేస్తారని ప్రభుత్వాన్ని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.